భరతమాత కంట ఆనంద బాష్పాలు చిప్పిల్లిన శుభదినం అది. దాదాపు మూడు నెలల తర్వాత ఆనాడు దేశ రాజధాని నగరంలో భారత రాష్ట్రపతి సువర్ణ హస్తాల మీదుగా అత్యున్నతమైన మహావీర చక్ర అవార్డుని వినయంగా స్వీకరించాడు కమాండర్ రుద్ర. కన్నుల పండుగగా జరిగిన ఒక ఉత్సవంలో పార్లమెంటు సెంట్రల్ హాల్లో రుద్ర ఆ అవార్డును స్వీకరిస్తున్నప్పుడు మృదు మధురంగా కరతాళ ధ్వనులు ప్రతిధ్వనించాయి. ఆ ఉత్సవ అనంతరం ఆర్మీ జనరల్ జోషి అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చి, కంగ్రాట్స్ my dear Rudra, అసమాన ధైర్య సాహసాలకు భారతీయులు పెట్టింది పేరని నువ్వు మరోసారి రుజువు చేశావు. జాతీయ పతాకాన్ని దిగాంతాలకు ఎగరవేశావు. నేటి యువతరానికి ఆదర్శప్రాయుడివయ్యావు. I am very much proud of you అని అభినందించాడు. డాక్టర్ మృత్యుంజయ్ దంపతులు మానస ఆ ఉత్సవాన్ని ఆనంద బాష్పాలతో తిలకించారు. ఫోటోగ్రాఫర్స్ తళుక్కు తళుక్కున ఫ్లాష్లు కురిపిస్తున్నారు. ఆర్మీ ఆఫీసర్స్ ఒక్కొక్కరే వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి రుద్రని అభినందిస్తున్నారు. ఆ గుంపు మధ్యలోంచి దారి చేసుకుంటూ మానస తల ముందుకు పెట్టి, ఏం బావా, నీ లీవు శాంక్షన్ అయిందా? నీ మేజర్ జనరల్ ఏమన్నారు? ప్రశ్నించింది ఆరాటంగా. రుద్ర గతుక్కుమని ఆమె వైపు చురచురా చూస్తూ తగ్గు స్వరంతో, షటప్, లీవ్ శాంక్షన్ గురించి అడగడానికి ఇదా సమయం? లేడికి లేచిందే ప్రయాణమా అని విసుక్కున్నాడు. ఆ మాటలకి చుట్టూ ఉన్న వాళ్ళంతా పక్కున నవ్వేశారు. మానస ముఖం చిన్నబుచ్చుకుంటే మేజర్ జనరల్ వాత్సల్యంగా ఆమె భుజాన్ని తట్టి, don't worry my child, your request granted అని చెప్పాడు ముసుముసుగా నవ్వుతూ. మూడు రోజుల తర్వాత సెలవు పైన స్వస్థలానికి బయలుదేరాడు కమాండర్ రుద్ర. ఈవినింగ్ ఫ్లైట్లో ఢిల్లీలో బయలుదేరి ఆ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో హైదరాబాదు చేరుకున్న రుద్రకి స్థానిక డిఫెన్స్ అధికారులు బేగంపేట విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం పలికారు. పరిచయ కార్యక్రమాలు ముగిసిన అనంతరం సౌత్ జోన్ డిఫెన్స్ మేజర్ అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, Mister Rudra, we are conducting felicitation to honour you అని చెప్పాడు. రుద్ర ఇబ్బందిగా ఫీల్ అవుతూ, నో సార్, అలాంటి ఫంక్షన్స్లో పాల్గొనడం నాకు ఇష్టం ఉండదు. యాజ్ ఏ ఆర్మీ మ్యాన్ నా డ్యూటీ నేను చేశాను. ప్రభుత్వం అది గుర్తించి సత్కరించింది. ఇంకా ఈ ఫంక్షన్స్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అని నసిగాడు. కమాండర్ ప్రెషరిస్తూ, no no mister Rudra, southern రీజన్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి చెందిన డిఫెన్స్ పీపుల్లో చాలా ఏళ్ల తర్వాత అత్యున్నతమైన మహావీర చక్ర అవార్డు పొందిన విశిష్ట వ్యక్తి మీరు. మిమ్మల్ని గౌరవించడం మా కనీస ధర్మం. భారీ ప్రయత్నాలేవీ చేయడం లేదు. రేపు ఉదయం పదిన్నరకి ఫెసిలిటేషన్ ఏర్పాటు చేశాం. అనంతరం ఒంటి గంటకు లంచ్. మీరు కాదనడానికి వీల్లేదు అని చెప్పాడు.
మానస చప్పున వాళ్ల మధ్యకొచ్చి, వాళ్ళంతగా బలవంతం పెడుతుంటే పెద్ద హీరోలా ఫోజిస్తావేంటి, ఒప్పేసుకో అని గొణిగింది. రుద్ర చివాల్న తల తిప్పి ఆమె వైపు గుర్రుగా చూశాడు. మానస అయిష్టంతో మూతిని మూడు వంకర్లు తిప్పింది. రుద్ర మనస్ఫూర్తిగా నవ్వేస్తూ, ఓకే సార్, మీ అభిమానాన్ని కాదనే శక్తి నాకు లేదు, thank you అంటూ ముక్తసరిగా తన అంగీకారాన్ని తెలియజేశాడు. ఆ మర్నాటి ఉదయం సరిగ్గా పదిన్నరకి డిఫెన్స్ కంటోన్మెంట్ ముందు కారు దిగాడు Rudra. Welcome to commander Rudra అన్న క్లాత్ బ్యానర్ మౌనంగా అతనికి స్వాగతం పలికింది. కారు ఆగిన చోటు నుంచి కమ్యూనిటీ సెంటర్ వరకు రెండు వరుసల్లో బారులు తీరి నిలబడ్డ సోల్జర్స్ లయబద్ధంగా చప్పట్లు చరుస్తూ స్వాగతం పలుకుతుండగా మేజర్ సాదరంగా ఆహ్వానం పలికి రుద్రని కమ్యూనిటీ హాలు వైపు తీసుకురాసాగాడు. అతని వెనకే మానస, డాక్టర్ మృత్యుంజయ దంపతులు అనుసరించసాగారు. సైనిక పతాకాలు గాలికి రెపరెపలాడుతూ సైనిక మర్యాదలతో అతనికి స్వాగతం పలికారు. ఆ కంటోన్మెంట్ ఆర్మీకి సంబంధించిన డిఫెన్స్ అధికారులతో, వారి కుటుంబ సభ్యులతో హాలు కిటకిటలాడిపోతుంది. కమాండర్ రుద్ర హాల్లో అడుగు పెట్టగానే అందరి దృష్టి ఒక్కసారిగా అతడి వైపు తిరిగింది. బయట నుంచి వినిపిస్తున్న చప్పట్లకు తోడుగా ఆ హాల్లో కూర్చునున్న ప్రేక్షకులు కూడా చేతులు కలిపి కరతాళ ధ్వనులు చేస్తుండగా రుద్రని ముందు వరుసలోకి తీసుకెళ్లాడు మేజర్. పంక్చువాలిటీకి, డిసిప్లిన్కి నిలయమైన ఆ డిఫెన్స్ క్యాంపస్లో ఒక్కసారిగా ఆహ్లాదపూరిత వాతావరణం చోటు చేసుకుంది. కమాండర్ ఒకరు గబగబా డయాస్ వద్దకు వెళ్లి కార్యక్రమాన్ని ఆరంభించారు. స్వాగతం. భారత సైన్యానికి తన అసాధారణ ప్రజ్ఞా పాటవాలతో విశిష్ట గౌరవాన్ని సంపాదించి ప్రతిష్టాత్మకమైన మహావీర చక్ర అందుకున్న army commander, military intelligence bureau south wing incharge commander Shriman రుద్రగారికి ఆహుతులకు స్వాగతం. విధి నిర్వహణలో అసాధారణమైన ధైర్య సాహసాలు ప్రదర్శించి యువతరానికి, యువ సైనికులకు ఒక గొప్ప స్ఫూర్తినిచ్చిన కమాండర్ రుద్ర ఆంధ్రమాతకి ముద్దుబిడ్డని, భరతమాతకి అనుంగు పుత్రుడని చెప్పడానికి మేమెంతో గర్విస్తున్నాం. ఉద్యోగరీత్యా దేశంలోని వివిధ ప్రాంతాల్లో రక్షణ శాఖలో తనకు అప్పగించిన బాధ్యతలను విజయవంతంగా నిర్వహిస్తూ అనేక సంవత్సరాల తర్వాత తమ జన్మస్థలానికి విచ్చేసిన కమాండర్ రుద్రకి భారత సైన్యం తరపున, సదరన్ రీజన్ తరపున సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. జాతీయ గీతంతో నేటి అభినందన కార్యక్రమానికి స్వీకారం చుడుతున్నాం అని ప్రకటించాడు. ప్రకటన పూర్తి కాగానే సైనిక దళానికి చెందిన వాయిద్యకారులు వేదిక మీదకొచ్చారు. ఆహ్వానితులు యావన్ మంది గౌరవ సూచకంగా లేచి నిలబడ్డారు. సైనిక వాయిద్యకారులు జాతీయ గీతాన్ని మధురంగా వినిపించారు. Now we are inviting our honourable guest commander Rudra on the dais అని ఆహ్వానించాడు. కమాండర్ రుద్ర తన సీట్లోంచి లేచి వేదిక వైపు నడుస్తూ ఉంటే ఆహ్వానితులు యావన్ మంది అభినందనపూర్వకంగా మరోసారి చప్పట్లు కొట్టసాగారు.
ముకుళిత హస్తద్వయంతో అభివాదం చేస్తూ చకచకా మెట్లెక్కి టీవీగా వేదిక మీదకు చేరుకున్నాడు రుద్ర. అతని కుటుంబ సభ్యులు ఆ సన్మాన కార్యక్రమాన్ని ప్రమోదంతో వీక్షించసాగారు. రీజనల్ మేనేజర్ చకచకా వేదికపైకొచ్చి ఓ అధికారి అందించిన పుష్పక మాలని రుద్ర మెడలో అలంకరించబోతున్నాడు. ఇంకా చప్పట్లు ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. సరిగ్గా అదే క్షణంలో ఓ మెర్సిడేజ్ బెంజ్ కారొచ్చి ద్వారం వెలుపలాగింది. Sir, our chief guest is coming, major చెవిలో చెప్పాడు కమాండర్. రుద్ర మెడలో పుష్పమాల వేయబోతున్న మేజర్ అర్ధాంతరంగా తల తిప్పి ద్వారం వైపు చూశాడు. ఆ క్షణంలోనే కారు డ్రైవర్ వెనక్కు పరిగెత్తుకెళ్లి బ్యాక్ డోర్ తెరిచి పట్టుకున్నాడు. రుద్ర అప్రయత్నంగా అటువైపు చూశాడు. ఖరీదైన సఫారీ సూటు ధరించిన ధర్మతేజ గర్వంగా కారు దిగాడు. ఆ మనిషి ఎవరా అని రుద్ర ఆలోచిస్తుండగా మేజర్ అసంపూర్తిగా ఆపిన కర్తవ్యాన్ని విస్మరించి రుద్ర మెడలో వేయబోయిన పుష్పహారంతో చకచకా డయాస్ దిగి వెళ్లి ఆ హారాన్ని ధర్మతేజ మెడలో వేసి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ అనూహ్య సంఘటనకి డాక్టర్ మృత్యుంజయ మనసు చివుక్కుమంది. దేశరక్షణకి బాధ్యత వహిస్తున్న సైనిక వర్గాల్లో కూడా రాజకీయాల జోక్యం అనివార్యమైనందుకు ఆయన మనసు బాధపడింది. కానీ అటువంటి పురస్కారాలకు అతీతుడైన రుద్ర భావరహితంగా చీఫ్ గెస్ట్ వైపు చూస్తున్నాడు. కమాండర్ మళ్లీ మైక్ ముందుకొచ్చి, స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు, ధర్మదాత మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సత్కార సభకి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన శ్రీమాన్ ధర్మతేజ్ గారు కమాండర్ రుద్రని పుష్పహారంతో అభినందిస్తారు అని ప్రకటించాడు. కరతాళ ధ్వనులు ప్రతిధ్వనిస్తుంటే సాలోచనగా బ్రుకుటి ముడిచాడు రుద్ర. ధర్మతేజ ఆ పేరు ఎప్పుడో ఎక్కడో విన్నట్లు అతడికి జ్ఞప్తికొచ్చింది. ఆ విషయాన్ని గుర్తు చేసుకోవడానికి అతడు ప్రయత్నిస్తుండగానే ధర్మతేజ తన పిఏ చేతుల్లో నిలువెత్తు దండని రెండు చేతులతో అందుకుంటున్నాడు. అలా అందుకుంటున్నప్పుడు అతడి కుడి చేతి మధ్య వేలుకున్న డైమండ్ రింగ్ తళుక్కున మెరిసింది. ఆ మెరుపు మెరుపు కాంతిలా సూటిగా దూసుకొచ్చి రుద్ర నేత్రాలను చురుక్కుమనిపించింది. అప్రయత్నంగా కనురెప్పలు వాల్చుకున్నాడు రుద్ర. అరక్షణంలోనే కనురెప్పలు విప్పార్చి మళ్లీ చీఫ్ గెస్ట్ వైపు చూశాడు. నిలువెత్తు పుష్పహారాన్ని రెండు చేతులతో పట్టుకుని దర్పంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు ధర్మతేజ. అతడి వేలుకున్న డైమండ్ రింగ్ తళుక్కు తళుక్కున మెరుపులీనుతోంది. ఆ మెరుపులు తళతళ మెరుస్తూ వచ్చి రుద్ర వదనం మీద ప్రతిబింబిస్తున్నాయి. అతడి ముఖం పైన స్వేద బిందువులు అంకురిస్తున్నాయి. తెల్లటి అతడి కనుపాపల్లో క్రమక్రమంగా నీలవర్ణం చోటు చేసుకుంటోంది. ధర్మతేజ డయాస్ మెట్లెక్కుతున్నాడు. రుద్ర చూపులు ఆ డైమండ్ రింగ్ మీద కేంద్రీకృతమైపోతున్నాయి. రుద్ర మస్తిష్కంలో అలజడి బయలుదేరింది. అతడి ముఖం క్రమక్రమంగా జేవురిస్తోంది. ఆ జేవురింతలోంచి ఏదో భావావేశం అతడి నరనరాన్ని ఆవేశపరుస్తోంది. ఆ ఉంగరంలోని మెరుపు కాంతుల్ని వీక్షిస్తోన్న రుద్ర నేత్రాలకు ఎప్పుడో ఎక్కడో జరిగిన దుర్ఘటన ఛాయా మాత్రంగా గోచరిస్తోంది. ఆ సంఘటన అతడి స్మృతి పదంలో స్పష్టంగా రూపుదిద్దుకుంటోంది.
అది ఇండియా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతం. పంజాబ్ రాష్ట్రం వైపునున్న సరిహద్దు రేఖని ఆ సెక్టార్లో సంరక్షిస్తోన్న బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సు సైనిక సిబ్బంది యావన్ మంది మృతులై పడున్నారు. ఆ అర్ధరాత్రి పూట ఆ మృతదేహాల మధ్య నుంచి ఆవేశంగా ముందుకు పరిగెత్తుకొస్తున్నాడు మేజర్ రాజేంద్ర. అంతమంది భారత జవాన్ల వీరమరణాన్ని కళ్లారా చూస్తున్న అతడి నేత్రాల్లో ఆగ్రహంతో పాటు ఆక్రోశం చోటు చేసుకుని కన్నీళ్లు గిర్రున తిరుగుతున్నాయి. ఒక్కొక్క మృతదేహాన్ని చూస్తుంటే అతడి హృదయం ఆవేశంతో వికలమైపోతుంది. అంతలో అతడి ముఖం మీద తళుక్కున్న టార్చ్ లైట్ ఫోకస్ అయింది. మేజర్ రాజేంద్ర ఉలిక్కిపడుతూ తలెత్తి చూశాడు. సుమారు ముప్పై ఐదేళ్లున్న ధర్మతేజ అతడి కళ్లకు రాక్షసుళ్లా కనిపించాడు. తేజ, అతడే మేజర్ రాజేంద్ర చెప్పారు ఎవరో ధర్మతేజ వెనక నుంచి. ఆ మనిషి ఎవరో తెలుసుకోవడానికి చప్పున దృష్టిని అటు మళ్లించాడు రాజేంద్ర. అదే క్షణంలో టార్చి ఫోకస్లో ధర్మతేజ చేతిలో తళుక్కున చురకత్తి తళతళలాడింది. ఆ మెరుపు కళ్ల ముందు మిరుమిట్లు గొలుపుతుండగా అదిరిపాటుతో ఇటువైపు తల తిప్పాడు రాజేంద్ర. అదే క్షణంలో ధర్మతేజ ఒక్కడుగు ముందుకు వేస్తూ మేజర్ రాజేంద్ర నాభి కింద చురకత్తితో బలంగా ఒక్క పోటు పొడిచాడు. తేజ! గాండ్రించాడు కమాండర్ రుద్ర ఆ ఛాయాదృశ్యం చెదిరిపోతుంటే. ఆ పొలికేక వింటూ యావన్మంది ఉలిక్కిపడ్డారు. పుష్పహారాన్ని రుద్రమెడలో అలంకరించబోతున్న ధర్మతేజ అప్రయత్నంగా అవాక్కయ్యాడు. రుద్రవదనం అప్పటికే రౌద్రపూరితమైంది. పూర్తిగా నీలవర్ణంలోకి తిరిగిపోయిన అతడి నేత్రాలు నిప్పులు చెరుగుతున్నాయి. అసాధారణమైన ఆగ్రహావేశాలతో అతడి దవడలు కంపిస్తున్నాయి. పుష్పమాలని పట్టుకున్న ధర్మతేజ కుడి చేతిని తన ఎడమ పిడికిట్లో బంధిస్తూ, you bloody, అప్పుడు ఆ చేత్తోటే పరమనీచంగా నన్ను నాభి దిగువన పొడిచి చంపావు. ఇప్పుడు ఈ చేత్తోటే నాకు పుష్పమాల వేయడానికి తయారయ్యావా? ఎన్ని గుండెలురా నీకు? గద్దించాడు. ధర్మతేజ వదనం జేవురించింది. మానస తన సీట్లోంచి లేచి హడావిడిగా వేదిక వైపు పరిగెత్తుకు రాసాగింది. మేజర్ చప్పున అడుగు ముందుకేసి, what is this commander Rudra? ప్రశ్నించాడు నిష్ఠూరంగా. No, I am Major Rajendra. Rudra గాండ్రింపుతో సభాస్థలి యావత్తూ అదిరిపడింది. మేజర్ రాజేంద్ర అన్న పేరు అతడి నోటి వెంట వింటూ ఉలిక్కిపడ్డాడు ధర్మతేజ. రుద్ర పరిస్థితిని పూర్తిగా విస్మరిస్తూ, yes, I am Major Rajendra. At the time of Indo Pak war front in nineteen sixty five Punjab border area, September twenty nine midnight. వీడే ఈ దేశద్రోహి కత్తితో నన్ను నాభి దిగువన పొడిచాడు. సింహ శార్దూలాలకి పుట్టినిల్లైన ఈ పుణ్యభూమిలో పిరికి పందకంటే హీనంగా this fellow, ఈ తేజ చాలా నీచంగా నన్ను నాభి దిగువన పొడిచి చంపాడు. వీడు వీడా నాకు పూలమాల వేస్తాడు? నో, నెవర్ అని గాండ్రిస్తూ ఆ పుష్పహారాన్ని విసురుగా లాగేసి దూరంగా విసిరేశాడు. ఆ అవమానంతో అర్థం కాని అంతర్గత భయంతో ధర్మతేజ ముఖం తెల్లగా పాలిపోయింది. అదే సమయంలో తన సీట్లోంచి చివాలన లేచి వడివడిగా వేదిక వైపు అడుగులు వేశాడు డాక్టర్ మృత్యుంజయ.
అప్పటికే మానస పైకొచ్చి ఆందోళనగా అతడి చేయి పట్టి లాగబోతూ, బావా మళ్ళీ ఏంటి రభస అరిచింది ఆవేదనతో. షటప్ గద్దిస్తూ ఆమెను విసురుగా వెనక్కి నెట్టేశాడు రుద్ర. ఆ విసురుకి వెనక్కి తూలి కింద పడింది మానస. అప్పటికి ఆ షాక్ నుంచి తేరుకుంటున్న మేజర్ చిరుకోపంతో రుద్ర భుజాలు పట్టుకుని ఊపేస్తూ, being a army officer, what is this nuisance, are you mad? నిన్ను సన్మానించడానికి వచ్చిన పెద్ద మనిషిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అని హోంకరించాడు. వీడా పెద్ద మనిషి? శత్రుదేశాలకు అమ్ముడుపోయిన వీడొక పెద్ద మనిషా ఆ అని గాండ్రిస్తూ రుద్ర వెర్రి ఆవేశంతో మేజర్ని పక్కకు నెట్టి, వీడొక ఫ్రాడ్, దేశద్రోహి అని అరుస్తూ చప్పున రెండు చేతులతో తేజ కంఠాన్ని ఒడిసిపట్టుకుని, you bastard, ఆనాడు నా చేతుల్లోంచి తప్పించుకున్నావు, ఈనాడు నీ చావు ముడి నా కంటపడ్డావు. మేజర్ రాజేంద్ర అంటే ఎవరనుకున్నావురా? అవసరమైతే దేశం కోసం ప్రాణాలిస్తాడు, హద్దుమీరిన దేశద్రోహుల ప్రాణాలు తీస్తాడు. I kill you bastard అరిచాడు గొంతు చించుకుని. సరిగ్గా అప్పుడే డాక్టర్ మృత్యుంజయ్ పరిగెత్తుకొచ్చి కొడుకు చేతులు వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూ, బాబు ఏంటి ఆవేశం అని మందలించాడు తీవ్ర స్వరంతో. రుద్ర తన పట్టు వదలకుండా చప్పున ఆయన వైపు ఒక చూపు విసిరి, ఏయ్ who are you, నువ్వెవరు? డిఫెన్స్ సీక్రెట్తో నీకేంటి సంబంధం? లేని పెద్దరికాన్ని నెత్తిన వేసుకుని నన్ను బాబు అని పిలుస్తావేంటి ఆ అని రెట్టించాడు. కన్న కొడుకు తనను గుర్తుపట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడని గ్రహించిన డాక్టర్ మృత్యుంజయ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అదే సమయంలో అతడి పట్టు నుండి బయటపడ్డానికి అతడి చేతుల మీద తన చేతులు వేశాడు ధర్మతేజ. అసంకల్పితంగా డైమండ్ రింగ్ తళుక్కున మరోసారి మెరిసింది. రుద్ర చప్పున ఉంగరం మీద దృష్టి నిలుపుతూ, యాయ్, ఈ డైమండ్ రింగ్ నీ చేతికి ఎలా వచ్చింది? ఎప్పుడు, ఎక్కడి నుండి కాజేశావు దీన్ని అని రెట్టించాడు తీవ్ర స్వరంతో. ఆ ఉంగరం ప్రస్తావన రాగానే అప్రయత్నంగా ఉలిక్కి పడ్డాడు ధర్మతేజ. రుద్ర చేతిపైన మణికట్టు నుండి అతని ఉంగరం చెయ్యి అప్రయత్నంగా కిందకి జారిపోయింది. రుద్ర ఏమాత్రం సంకోచించకుండా అతడి కంఠంపై నుంచి తన ఎడమ చేతిని తీసి గబాల్న ఆ ఉంగరం చేతిని పైకెత్తి ఆ ఉంగరాన్ని పరిశీలనగా చూస్తూ, ఎస్, ఇదే ఈ డైమండ్ రింగ్ నాకు బాగా గుర్తుంది. ఇది మామూలు డైమండ్ కాదు. Yes, an unknown mystery behind this diamond ring. ఒక ఊహాతీత రహస్యానికి ఈ వజ్రపు ఉంగరం సాక్ష్యం. ఎస్, నా ప్రాణం పోయే ముందు ఈ ఉంగరం, this diamond ring నా చేతికున్నట్లే గుర్తు. చెప్పు తేజ, ఈ ఉంగరం నీ చేతికెలా వచ్చింది అని గర్జించాడు. ధర్మతేజ ఆ ప్రశ్నతో నిరత్తురుడయ్యాడు. అంతలో ఆ ఉంగరం నీ చేతికెలా వచ్చింది? డాక్టర్ మృత్యుంజయ ప్రశ్న వింటూ ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు రుద్ర. ఆ ప్రశ్న వినగానే అతడి ముఖ కవళికల్లో తీవ్రమైన మార్పులు సంభవించాయి. అతడి మస్తిష్కంలో అనూహ్యమైన అలజడి మళ్లీ రెక్కలు విచ్చుకోసాగింది. డాక్టర్ మృత్యుంజయ కొడుకు ముఖంలోకి తేరిపారా చూస్తూ, చెప్పు మేజర్, ఆ ఉంగరం నీ చేతికెలా వచ్చింది? రెట్టించాడు గంభీరంగా. రుద్ర చప్పున ధర్మతేజను వదిలేస్తూ రెండు బొటనవేళ్లతో కణతలు నొక్కుకుంటూ, ఎస్, అవును, this ring, ఈ ఉంగరం నాకెలా వచ్చింది అని తనను తానే ప్రశ్నించుకున్నాడు అస్థిమితంగా.
అదే అదనుగా తీసుకుని ధర్మతేజ చివాల్న వెనుతిరిగి చరచర వెళ్ళిపోసాగాడు. You bloody bastard, stay there! ఆవేశంతో గాండ్రిస్తూ మళ్లీ ముందుకు విరుచుకుపడబోయిన రుద్ర చుట్టూ ఉన్నవారంతా అతడిని ఒడిసి పట్టుకున్నారు. ఆ అవమానంతో వెళ్ళిపోతున్న ధర్మతేజ చప్పున ఆగి చివాల్న తల తిప్పి తోకతొక్కిన తాచులా ఒక్క చూపు చూశాడు. ఆ చూపుని గుర్తించిన రుద్ర మరింత పేట్రేగిపోతూ, ఎక్కడికి పారిపోతావు? I kill you, leave me, వదలండి, నన్ను వదలండి అని అరుస్తూ గింజుకుంటూ కాళ్ళు ఎత్తెత్తి విసరసాగాడు. ధర్మతేజ నిప్పులు చెరిగేలా ఒక్క చూపు చూసి, మహావీర చక్ర తెచ్చుకున్నావని నిన్ను కంగ్రాట్స్ చేయడానికి వచ్చాను. మతిస్థిమితం కోల్పోయి పిచ్చికుక్కలా నోటికొచ్చినట్లు వాగి అవమానిస్తావనుకోలేదు. మహామహా కొమ్ములు తిరిగిన వాళ్లే నా నీడను చూసి జడుసుకుంటారు. బచ్చేగాడివి, నీ వల్ల ఏమవుతుందిరా అనేసి ముఖం తిప్పుకుని చరచరా ముందుకు సాగిపోసాగాడు. రుద్ర వెర్రి ఆవేశంతో తనను పట్టుకున్న వాళ్ళని ఒక్క విదిలింపు విదిల్చుకుని ఒరేయ్ అని భీకర స్వరంతో ఉరుముతూ ముందుకు లంఘించిపోయాడు. అదే క్షణంలో డాక్టర్ మృత్యుంజయ అతడి కాలరు ఒడిసి పట్టుకున్నాడు. ఆగు, ముప్పై ఏళ్ల క్రితం ఆ తేజ నిన్ను కత్తితో పొడిచి చంపితే ఇప్పుడు నువ్వెలా బ్రతుకున్నావు అని నిలదీశాడు తీవ్ర స్వరంతో. వీపు మీద కొరడాతో చెళ్ళున చరిచినట్లు ఉలిక్కిపడ్డాడు రుద్ర. కన్నతండ్రి ముఖంలోకి అయోమయంగా చూస్తూ, అప్పుడు ముప్పై ఏళ్లనాడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అర్ధరాత్రి వార్ఫీల్డ్లో ఈ తేజ నన్ను నాభి కింద పొడిచి చంపాడు. That is truth. But నేనెలా బ్రతుకున్నాను? How it is possible అని ఎదురు ప్రశ్నిస్తూ రెండు చేతులతో తల గట్టిగా కొట్టుకున్నాడు. అతడి మస్తిష్కంలో సంఘర్షణ ఆరంభమైంది. అతడి కనుపాపల్లోని నీలవర్ణం క్రమక్రమంగా అదృశ్యమైపోసాగింది. అతడు అనూహ్యమైన బాధని అనుభవిస్తున్నట్లు వెనక్కి ముందుకు ఊగిపోతూ ఏదేదో గుర్తు తెచ్చుకోవడానికి విఫల యత్నం చేస్తూ అన్యులకు అర్థం కాని మనోవేదనతో తల్లడిల్లిపోతూ, ఎస్, అప్పుడు నన్ను చంపేశారు, అది నిజం. ఇప్పుడు నేనెలా బ్రతికొచ్చాను? అసలు నాకేం జరిగింది? నా తల మీద ఎవరో సుతి దెబ్బలు కొడుతున్నారు, సుదులతో పొడుస్తున్నారు. అబ్బా, నా తల పగిలిపోతుంది, నా నరాలు చిట్లిపోతున్నాయి, నేనెవర్ని నేనెవర్ని హూయామై అంటూ చేతులు పైకెత్తి ఎలుగెత్తి అరిచాడు. అతడి ఆక్రందనతో ఆ ఆడిటోరియం యావత్తూ స్తంభించిపోయింది. ఆ మరుక్షణమే పైకెత్తిన చేతులు అలాగే ఉంచి కట్టె విరిగినట్లు గబాలను విరుచుకుని పడిపోయాడు రుద్ర. ఒక్కసారిగా అందరి గుండెలు జల్లుమన్నాయి. బాబూ! దుఃఖోద్వేగంతో పరిగెత్తుకుని రాబోయింది అతడి తల్లి భ్రమరాంబ. డాక్టర్ మృత్యుంజయ కన్నీళ్లని బలవంతాన నిగ్రహించుకుంటూ తల అడ్డంగా తిప్పి ఆమెను వారించాడు. అత్యంత ప్రతిష్టాత్మకమైన మహావీరచక్ర అవార్డు పొందిన కమాండర్ రుద్ర దయనీయమైన స్థితికి ఆహ్వానితులు యావన్మంది ఆవేదనతో మౌనంగా తమ సానుభూతిని నిట్టూర్పుల రూపంలో వ్యక్తం చేశారు. రుద్రని అప్పటికప్పుడే నగరంలో ప్రసిద్ధిగావించిన ఒక వైద్య సంస్థకు తరలించారు.